కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని వస్తున్న వార్తలపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ రఘురాం రాజన్ ఓ క్లారిటీ ఇచ్చారు. తాను రాజకీయాల్లోకి రావడం తన కుటుంబానికి ఇష్టం లేదన్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీపై తనకున్న అభిప్రాయం, ఆయనకు సూచనలు చేశారంటూ వస్తున్న వార్తలపైన స్పందించారు. ఈ విషయాన్ని పదే పదే చెబుతున్నా ప్రజలు ఇంకా నన్ను నమ్మడం లేదు. నేను విద్యావేత్తను. నేను రాజకీయాల్లోకి రావడం నా కుటుంబంకు ఇష్టం లేదు. దానికి బదులు నాకు సాధ్యమైన చోట తోచిన సహాయం చేయాలనుకుంటున్నాను. ప్రభుత్వంలో నేను ఉన్నా లేకున్నా వారి విధానాలు దారి తప్పుతున్నాయంటే వాటి గురించి తప్పకుండా మాట్లాడతా అని రఘురాం రాజన్ పేర్కొన్నారు. రాహుల్ గాంధీ తెలివైనవాడు, ధైర్యవంతుడు. ఆయనకు సలహాలు ఇచ్చానని అనుకోవడం పొరపాటే అవుతుంది. నానమ్మ తండ్రిని కోల్పోయిన వారి కుటుంబం గురించి తక్కువ చేసి మాట్లాడకూడదని అనుకుంటున్నా. రాజకీయాల్లో ఉండాలన్నా జనాల మధ్య ఉండాలన్నా నా వల్ల కాదు. కోవిడ్ సమయంలో ఆయన సరిగ్గా వ్యవహరించాడని అనుకుంటున్నా అని ఆర్బీఐ మాజీ గవర్నర్ వెల్లడించారు. అయితే రాహుల్ వద్ద అన్ని సమాధానాలు లేవని అంగీకరించారు రాజన్. అందరూ చిత్రీకరిస్తున్న దానికంటే రాహుల్ భిన్నమైన వ్యక్తి అని అన్నారు. అనేక విషయాలపై ఆయనకు స్పష్టత ఉందని, ఎవరైనా వాటితో ఏకీభవించకపోతే వాటిపై చర్చ జరపాలన్నారు. అటువంటి చర్చలకు ఆయన సిద్ధంగానే ఉన్నారని పేర్కొన్నారు. భారత్ జోడో యాత్ర సందర్భంలో రాహుల్ గాంధీతో రాజన్ భేటీ కావడం చర్చనీయాంశమైంది. జాతీయ సమగ్రత, మత సామరస్యాన్ని బలోపేతం చేసేందుకు దేశమంతా కాలినడకన పర్యటిస్తున్న వారికి తన మద్దతు ఉంటుందని రాజన్ అప్పట్లో పేర్కొన్నారు. ఆ క్రమంలోనే ఆయన కాంగ్రెస్లో చేరనున్నారనే వార్తలు వచ్చాయి.